Welcome to Penugonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని కందిమల్లాయపల్లె నందు వెలిసిన విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సన్నిధిలో ఉన్న అన్నదాన సత్రం నందు ఈరోజు అనగా ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఒక గంట పదహైదు నిమిషాలకు భోజనం చేయుటకు పెద్దయ్య గారి ఆంజనేయులు సత్రంలోకి వెళ్ళిన తరువాత ఒంటి గంట పదహైదు నిమిషాలకే భోజనం అయిపోయిందని గ్రహించి అక్కడ ఉన్నటువంటి మఠం మేనేజర్ ఈశ్వరయ్యాచారికి తెలియచేయగా ఈ విషయంపై ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీకి సమాచారం ఇవ్వమని అన్నారు. వెంటనే అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఆదాని నారాయణ, తండ్రి నాగయ్య, మస్కాని వెంకటేశ్వర్లు, తండ్రి సుబ్బరాయుడు, మధుసూదన్ రెడ్డి వీరి ముగ్గురు కలిసి దళితుడైనటువంటి రామాంజనేయులను కులం పేరుతో దూషించి దళితులను గుడిలోకి రానివ్వడమే తప్పు, అలాంటిది భోజనం పెట్టలేదా అని మమ్మల్ని ప్రశ్నించేవాడివా దళిత నాయకులా అంటూ తన మెడ పట్టుకొని అన్నదాన సత్రం నుండి బయటికి త్రోసివేశారు. ఈ సంఘటనను సరిగ్గా ఒకటి పదహైదు నిమిషాలకు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి గమనించారు. బ్రహ్మంగారికి లేని కులం వీరికి ఎందుకు వచ్చిందో తెలియదు. అలాంటప్పుడు కుల వివక్షత చూపిస్తున్న వారి ముగ్గురిని ఆలయ ప్రాంగణం నుండి తన విధుల నుండి తొలగించి దేవుడికి అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి వారిని నియమించాలని ఎంఎస్పీ సీనియర్ నాయకులు కొట్టం సంజీవ అన్నారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు సోమిరెడ్డిపల్లి నారాయణ మాట్లాడుతూ మాదిగలకు వివక్షత చూపిస్తున్నటువంటి వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే హిందూ బంధువులంతా ఏకమై బ్రహ్మంగారి మఠాన్ని ముట్టడి చేయాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి జయచంద్ర, మాదిగ ఎంఆర్పీఎస్ మండల నాయకులు ఎర్రంపల్లి జ్ఞానేశ్వరరావు, మాదిగ మండల కో ఇన్ఛార్జ్ పేర్లపాటి ఓబన్న, మాదిగ ఆది జాంబవ అరుంధతి అన్నదాన సత్రం చైర్మన్ సోమిరెడ్డిపల్లి చలపతి మాదిగ, బాధ్యుడు ఎంఆర్పీఎస్ మాజీ మండల అధ్యక్షుడు రామాంజనేయులు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పెనుగొండ టైమ్ న్యూస్ నుంచి మేము మాట్లాడుతున్నాను. ఈరోజు బ్రహ్మంగారి మఠంలో అనూహ్యమైనటువంటి సంఘటన జరిగింది. అది మా పెనుగొండ న్యూస్కి ఈ సమాచారం అందించిన పాటనే ఇక్కడికి రావడం జరిగింది. ఏంటంటే ఇక్కడ చాలామంది కూడా బ్రహ్మంగారికి శిష్యులుగా ఉన్నటువంటి వారే. మరి ముఖ్యంగా ఈనాడు ఒంటి గంట పదహైదు నిమిషాలకు బ్రహ్మంగారి అన్నసత్రంలో అన్నానికి వెళ్ళినటువంటి ఒక దళితుడు, ఒక మాదిగ జాతికి చెందినటువంటి ఆంజనేయులపై కుల వివక్షత చూపిస్తూ మెడ పట్టుకొని చొక్కా పట్టుకొని బయటకు లాగడం అనేది చాలా అది హీనమైనటువంటి చర్య. మరి ముఖ్యంగా ఈరోజు అతని ద్వారానే మేము ఈ సమాచారాన్ని కూడా తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే దళితులు చర్చిలకు వెళ్తే అది మతాంతరం అంటున్నారు, అంటే మతాలు మార్పిడి అంటున్నారు. మరి చర్చిలకు వెళ్తే మతం మారిపోయినప్పుడు మరి హిందూ మతంగా వచ్చి జేజనాయన దగ్గరకు వస్తే మరి హిందువులుగా మీరు ఎందుకు స్వీకరించడం లేదని చెప్పేసి మేము ఇక్కడ ప్రశ్న చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి శంకర్ బాలాజీ గారికి కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ కానీ ఈ విషయం తెలుసు కదా. మరి తెలిసేటప్పుడు ఈ ఇలాంటి కుల వివక్ష చూపించినటువంటి వారిపై ఎందుకు చర్యలు తీసుకోకూడదు? మరి అలాంటి వారిపై చర్యలు తీసుకుని వెంటనే విధుల నుంచి తొలగించాలని చెప్పేసి మేము పెనుగొండ న్యూస్ తరఫున మేము కోరుతున్నాం. మరి అదేవిధంగా అదే కాకుండా ఈనాడు ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు ఎప్పటికీ కూడా పునరావృతం కాకుండా ఇందుకు నిదర్శనంగా ఇక్కడ వెలిసినటువంటి మాదిగ కక్కయ్య కావచ్చు, అదేవిధంగా మహమ్మదీయుడైనటువంటి సిద్ధయ్య కావచ్చు, మరి వాళ్ళకు లేనటువంటి అంటే అలాంటి వారిని దగ్గర తీసినటువంటి బ్రహ్మంగారికి ఆయనకు లేనటువంటి కుల వివక్షత ఇక్కడ పనిచేస్తున్నటువంటి వారికి ఎందుకు వచ్చిందని చెప్పేసి ఇక్కడ మేము ప్రశ్నిస్తున్నాం. మరి దీనిపై వెంటనే ఏసీ గారు దీనికి ఎలాంటి సమాధానం చెప్తారో, మరి ఈ యొక్క బాధ్యుడు కూడా వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం ఏంది, మరి అక్కడ పోలీస్ స్టేషన్ ద్వారా ఎలాంటి న్యాయం జరుగుతుందో, మరి వారితో పాటు ఇక్కడ వారి నాయకత్వం కూడా కనపడతా ఉంది. ఆ నాయకత్వాన్ని కూడా వాళ్ళు ప్రశ్న చేస్తున్నారు, మరి దళితులకు అన్యాయం జరిగిందని చెప్పేసి. మరి ఈ వీళ్ళు నాయకులు అడిగినటువంటి ప్రశ్నకు ఏమి సమాధానం చెప్తారు? మరి టెంట్ కూడా పెనుగొండ టైం న్యూస్ ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తుంది. దీని మీద ఎలాంటి స్పందన వస్తుందో మనమే ఎదురు చూడాల్సినటువంటి విషయం.
బ్రహ్మంగారి మఠంలో ఉంటా, నాది విరాట్ నగర్. ఈరోజు శ్రీ మధ్య అటుపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సన్నిధిలో వెలిసిన అన్నదాన సత్రంలో భోజన భోజనానికి పోయినాను. పోతే ఒకటి పదహైదు నిమిషాలకే భోజనం అయిపోయింది. దానికి కొంచెం అడిగితే స్వామి కొడుకు అయిపోయింది ఆంజనేయులు బయటికి పోవండి. ఏం స్వామి పని రెండు కూడా కాలే, ఒకటిన్నర కూడా టైం కాలేదు, అప్పుడే భోజనం అయిపోయిందని అడిగినాను. అడిగితే ఆ విషయం కూడా మళ్ళీ నేను మేనేజర్తో మాట్లాడినా, ఫోన్ ఎక్కడి నుంచి ఫోన్ చేసి మాట్లాడాను. ఆయన ఏం చెప్పాడంటే నాకేం సంబంధం లేదు, నేను నాకేం అర్హతలు లేవు, అంతా శంకరబాయల సారే అన్నాడు ఆ మనిషి. ఈ స్వామి కొడుకు ఎవరు ఫోన్ చేశాడు ఏం కాదో ఆదాని నారాయణ వెంకటేశ్వర్లు ఆ మధు వచ్చి మాదిగలో మేము చెప్పేది సమాధానం మీకు, చర్చిలలో పోవాలి మీరు, మాదిగల్లో మేము చెప్పాల్సిన అవసరం లేదని నన్ను మెడపట్టు పెట్టుకొని లంజ కొడక నీకు ఎంత నీ ఎంత చూసామని నన్ను బెదిరించినారు. పట్టుకుంటా బయట లాగేశారు. మాదిగ వాళ్ళను గుడికి రాయడమే తప్పు, మళ్ళీ భోజనం ఒకటా మీకు అని నన్ను ఒక మాట కాదులే, సీసీ పురాలో వచ్చి మీకు అర్థమవుతుంది ప్రజలందరికీ.
సంజీవ్ వాడియా, మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మహారాజ్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను.
ఈరోజు బ్రహ్మంగారి మఠంలో అనుకోకున్నటువంటి సంఘటన చోటు చేసుకోవడం మాకు చాలా బాధలేస్తూ ఉంది. ఎందుకంటే బ్రహ్మంగారిని మేము జయజ్ఞానిగా ఆది గురువుగా పూజిస్తూ ఉంటాం. ఆయన మాది జాతిని అమితంగా దగ్గరికి తీసుకొని మనం శిష్యులుగా చేసుకున్నటువంటి సంఘటన కూడా చరిత్ర మనకు చెప్తా ఉంది. దానికి అందుకు సాక్ష్యమే బ్రహ్మంగారి మఠంలో వెలిసినటువంటి సిద్ధయ్య గారు కానీ, మరి కక్కయ్య గారు కానీ ఇక్కడ వెలిసి ఉన్నారు. మరి అలాంటి బ్రహ్మంగారి మఠంలో ఎన్నడూ చూడని విధంగా కేవలం జాతిలో ఉన్నటువంటి ఒకరు ఇద్దరు అక్కడి భోజనం కానీ భోజనం కోసం పోతే భోజనం పెట్టి మమ్మల్ని దగ్గర తీసుకోవాలి కానీ భోజనం పెట్టకుండా అక్కడ కుల వివక్ష చూపించడం అనేది ఏమైనా చర్య? అది మమ్మల్ని మాత్రం అవమానించినట్టే కాదు కానీ బహుశా వాళ్ళు సేవ చేస్తున్నటువంటి బ్రహ్మం గారిని కూడా అవమానించినట్టుగా మేము భావించాల్సి వస్తుంది. మరి జరిగిన సంఘటనపై స్థానిక ఎస్ఐ గారికి కూడా మా ప్రతినిధులు ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కుల వివక్ష అనేది ఉండకూడదు. గతంలో కుల వివక్ష ఉన్న సమయంలోనే బ్రహ్మం గారు దగ్గర తీసినటువంటి జాతిని ఈరోజు తరిమేయాలని చూస్తే ఖచ్చితంగా వాళ్ళు బ్రహ్మం గారికి విరుద్ధంగా సేవ చేస్తున్నారు. వాళ్ళని ఖచ్చితంగా విధి నుంచి తొలగించాలి. కుల వివక్ష లేనటువంటి సేవకులను, బ్రహ్మం గారికి ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఇక్కడ నియమించి కుల వివక్ష లేకుండా చేయాలని చెప్పేసి మేము మా రిజర్వేషన్ పోరాట సమితి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది జరగని పక్షంలో దాదాపుగా ఈ నియోజకవర్గంలో బ్రహ్మంగారి మఠంలోనే మాదిగ జాతి ఎక్కువ. మరి అక్కడైతే ఏ కులం అయితే చూసుకొని వాళ్ళు రెచ్చిపోతున్నారో ఆ కులం అహంకారం దించడానికి కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.